హాయ్ అండి, welcome to Giri farm fighters. ఇందులో కనిపిస్తున్న కోడిపిల్లలు 3 నెలల వయసు గలవండి. వీటికి ఎండు తెగులు రావడం జరిగింది. ఈ ఎండు తెగులు ఎలా వచ్చిందంటే, 3 మంత్స్ దాటిన తర్వాత మనం కోడిపిల్లలకు డీవార్మింగ్ చేస్తాం కదండి. అలా చేసిన తర్వాత నేను లివర్ టానిక్ అయితే పెట్టలేదు. సో పెట్టకపోవడం వల్ల వచ్చిందండి. ఇవి వచ్చినప్పుడు కోడిపిల్ల ఎట్లా ఉంటుందో చూపిస్తా చూడండి. ఇలా సన్నంగా అయిపోతుందండి కోడిపిల్ల.
ఇలా కోడిపిల్లలు మీకు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లివర్ టానిక్, మల్టీవిటమిన్ సిరప్, అలాగే గుడ్డు కూడా పెట్టండి.
ఇలా పెట్టడం వల్ల కోడి పిల్లలు సిక్ అవ్వకుండా ఉంటాయండి. మ్యాక్సిమం ఈ తెగులు రాకుండానే చూసుకోండి. వచ్చిందంటే మాత్రం కొంచెం కవర్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. ఇందులో కనిపిస్తుంది కదా, ఇది ఎలా సిక్ అయిపోయిందో చూడండి. ఇట్లా నడవడానికి కూడా ఇబ్బంది పడుతుంది. సో దయచేసి డివార్మింగ్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా లివర్ టానిక్లు, మల్టీవిటమిన్ సిరప్లు పెట్టుకోండి కోళ్ళకి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. Thank you.